హలో అండి, welcome to Shameelas Kitchen. నేను షమీలా. ఎండాకాలం వస్తే చాలు మునక్కాడలు అయితే మార్కెట్లో ఫుల్గా వచ్చేస్తూ ఉంటాయి. వీటితో ఎప్పుడూ చేసుకునేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా కర్రీని అయితే చేశానండి ఈరోజు. దీని ప్లస్ పాయింట్ ఏంటంటే దీని gravy చాలా రుచిగా ఉంది. అండ్ చపాతీ, రైస్ ఎందులోకైనా చాలా బాగుంటుంది. మునక్కాడలతో ఎప్పుడు చేసే రెసిపీస్ కాకుండా కొంచెం డిఫరెంట్గా చేయాలి అనుకునే వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ రెసిపీ. నిజంగా కూర వండుతుంటేనే గుమగుమలాడిపోయిందండి. అయితే ఈ రెసిపీని సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to Shameela's Kitchen. దీనికోసం ముందుగా ఒక కడాయిని తీసుకున్నాను. అందులో కొబ్బరి ముక్కల్ని యాడ్ చేస్తున్నానండి. నేనైతే ఇక్కడ పచ్చి కొబ్బరి ముక్కల్ని తీసుకున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే అది తీసుకోండి, ఇంకా రుచిగా ఉంటుంది. ఇందులోనే కొన్ని వేరుశనగ గుళ్ళని తీసుకున్నాను. అలాగే నువ్వులు, తెల్ల నువ్వులు 2 టీ స్పూన్లు తీసుకున్నానండి. అలాగే 1 స్పూన్ దాకా గసగసాలు వేసుకున్నాను. వీటన్నిటిని కూడా బాగా వేపుకోవాలి. కొబ్బరి అండ్ వేరుశనగ గుళ్ళు కొంచెం వేగిన తర్వాత నువ్వులు అండ్ గసగసాలు యాడ్ చేయాలి, ఎందుకంటే ఇవి తొందరగా వేగిపోతాయి కాబట్టి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుని సైడ్న పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొక గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత అందులో 1 టీ స్పూన్ ఆవాలు, అలాగే జీలకర్ర, ఈ రెండు వేసుకుని కొంచెం వేపుకోవాలి. ఇలా వేపుకుంటే ఏంటంటే ఇందులో ఫ్లేవర్స్ అన్ని ఆయిల్లో దిగుతాయి. నెక్స్ట్ 2 ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకుని వీటిలో యాడ్ చేసుకున్నాను. ఉల్లిపాయల్ని బాగా వేపుకోవాలండి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేయాలి. చూసారా, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజ్ టమాటాని కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే ఒక 2-3 పచ్చిమిరపకాయలు, వీటిని కూడా వేసుకుని బాగా మగ్గే వరకు కలుపుకోవాలి. టమాటాలు ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటే తొందరగా మగ్గిపోతాయండి. నెక్స్ట్ ఇందులో అల్లం వెల్లుల్లి మసాలాని యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు, కారం 2 టీ స్పూన్లు వేసుకున్నానండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్, నెక్స్ట్ 1 టీ స్పూన్ ధనియా పౌడర్. అంతేనండి, ఎక్కువ మసాలాలు ఏం పట్టవు ఇందులో. జస్ట్ ధనియా పౌడర్ అండ్ అల్లం వెల్లుల్లి మసాలా మాత్రమే వేసుకున్నాము ఎక్స్ట్రా. వీటిని ఇలా కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, టమాటాలన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. ఏ కూరకైనా కూడా ఇలా ఎక్కువసేపు స్పైసెస్ అనేవి ఫ్రై చేసుకుంటే వాటిలోని పచ్చివాసన పోతుందండి. అలాగే ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఎక్కువ టేస్ట్ కూడా వస్తుంది. వీటన్నిటిని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక పావు గంట ఫ్రై చేసుకున్నానండి. నెక్స్ట్ మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్నాం కదా కొబ్బరి ముక్కల మసాలా, దాన్ని వేసుకున్నాను. ఇది వేసుకున్న తర్వాత చూసారా, ఒకేసారి gravy మొత్తం చిక్కబడిపోయింది. నెక్స్ట్ ఇందులో వాటర్ని యాడ్ చేస్తున్నాను.
మిక్సీ జార్‌లో కొంచెం మసాలా ఉంటే అందులోనే వాటర్ వేసుకుని యాడ్ చేసుకున్నాను. చివరగా మన మెయిన్ ఇంగ్రీడియంట్ ములక్కాడలు. వీటిని వేసుకుని మూత పెట్టుకుని ఒక్క 10 to 15 minutes boil చేసుకున్నానండి. అంతేనండి, ఇవి బాగా కుక్ అయిపోయాయి. చివరగా ఒక్క 5 నిమిషాలు లో ఫ్లేమ్‌లో పెట్టుకోండి. ఏ కూరైనా కూడా చివరగా 5 నిమిషాలు ఇలా లో ఫ్లేమ్‌లో పెట్టుకుంటే ఆయిల్ వదిలి కూర చూడడానికి చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే మునక్కాడ మసాలా కూర అయితే రెడీ అయిపోయింది. ఇది రోటీ, చపాతీ, రైస్ ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇందులో గసగసాల ఫ్లేవర్, అలాగే కొబ్బరి ముక్కలు ఫ్రై చేసుకుని వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ అన్నీ చాలా బాగున్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే మీరు నా ఛానల్ షమీలాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న లైక్ బటన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఇన్స్టా అకౌంట్ shameelas.kitchenని ఫాలో చేయడం కూడా మర్చిపోకండి. లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you for watching my recipes.